హాయ్ అండి, నేను మీ local ammayi. ఎలాగున్నారు, బాగున్నారా? ఈరోజు చూపించిపోతున్న రెసిపీ బెండకాయ పులుసు. మనకు కావాల్సినవి ఈరోజు బెండకాయ పులుసుకి రెండు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు. ఎందుకంటే కొంచెం పులుపుకి గ్రేవీ అనేది బాగా వస్తుంది మనకి. కొంచెం చింతపండు తక్కువ వేసుకున్న వాళ్ళు ఉంటారు, పులుపు తగ్గిస్తున్న వాళ్ళు కూడా తక్కువ ఉంటారు. కాబట్టి చింతపండు పులుపు తక్కువ వేసుకొని కొంచెం టమాటాలు వేసుకుంటే కరెక్ట్గా ఈక్వల్గా కర్రీ అనేది సరిగ్గా సరిపోతుంది. తర్వాత రెండు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు కోసి బెండకాయ ముక్కలు కూడా కోసి పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని మీకు కూరకు సరిపడినంత నూనె వేసుకోండి. నేనైతే టూ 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 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను ఆయిల్. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. వేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యే వరకు కళాయిని హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం మీడియం ఫ్లేమ్లోకి తీసుకొచ్చాక మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కూడా జస్ట్ ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు, లైట్ ఫ్రై చేసి, లేదంటే ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చి ఏ వేపుకుంటే అది కూడా మీ ఇష్టమే. నేనైతే టమాటాలు కూడా వేస్తున్నాను, మీ ఇష్టం. మీరు టమాటాలు వేసుకోకపోయినా ముందు బెండకాయలు వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని తర్వాత టమాటాలు వేసుకొని అది మీ ఇష్టమే, దానికి నో ప్రాబ్లం. నేనైతే కొంచెం ఈజీ మెథడ్లో అయిపోతుందని చెప్పేసి నేనైతే అందులోనే నేను సేమ్ ఉల్లి ఉల్లిపాయ టమాటాలు కూడా రెండు కలిపేసి ఉడకబెట్టేస్తాను. ఎందుకంటే కొంచెం బేగా అనేది అవుతుంది కాబట్టి. చూసారు కదా, రెండు కలిపి ఉడకబెట్టేసాను. చూసారు కదా, వీడియో చూపిస్తున్నట్టుగా నాకు కొంచెం దగ్గరికి అయిపోయి ఉడికిపోయి ఏగిపోయాయి కూడా. ఆ ఏగిపోయిన తర్వాత మనం కోసి పక్కన ఉంచుకున్న బెండకాయలు తీసుకొని వేసుకోండి. వేసుకున్నా కూడా అవి కొంచెం ఆల్ మిక్స్ అయ్యేలా చెప్పి కలపండి. కలిపాక ఫుల్గా మొత్తం ఆల్మోస్ట్ అంతా కలిపి బాగా మూత పెట్టుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని మూత పెట్టుకోండి, ఎందుకంటే పచ్చివాసన అనేది రాదు పసుపు వేసుకుంటే. అన్నిటిలోకి పసుపు కంపల్సరీగా వేసుకోవాల్సిందే, ఎందుకంటే మనకి పచ్చివాసన అనేది రాదు, టేస్ట్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. పసుపు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ యాస్టీజ్గా కొంచెం బాగా రోస్ట్ అయ్యే టైప్లో కొంచెం నీట్గా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఉడికించండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఎందుకు ఉడికించమంటున్నానంటే బెండకాయ అనేది బాగా ఉడుకుతుంది. మనకు పులుసులో కొంచెం ఉడికినప్పటికి ఇప్పుడు కొంచెం ఉడుకుతుంది, లేదంటే పచ్చివాసనలాగే ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు మూత తీస్తూ కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగొట్టేస్తూ ఉంటుంది. అందుకు అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే కిందన మాడిపోతే మనకి గ్రేవీ అనేది బాగా రాదు అండ్ టేస్ట్ కూడా అస్సలు బాగోదు, మాడిపోయినట్టుగానే వస్తుంది. అందుకే చెప్తున్నాను, మీరైతే కలుపుతూ ఉండండి మూత పెట్టుకున్నా కూడా. ఎందుకంటే కొంచెం నీట్గా కలిపి ఫ్రై చేస్తున్నాయి కాబట్టి మనకి బాగా కలిపి బాగా చూడండి ఉడికింది చూసారా వీడియోలో చూస్తున్నట్టుగానే కొంచెం యాస్టీస్గా అలాగే కలపండి. అలా కలిపితే మనకి నీట్గా అనేది అనమాట వస్తుంది, బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయితే అప్పుడు మీకు ఉడికిందో లేదని కూడా మీకు ఆల్రెడీ వండుతున్నారు కాబట్టి తెలిసిపోతుంది, దాంట్లో నో ప్రాబ్లం. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారంతో పాటు మీకు నచ్చిన మసాలాలు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. తర్వాత ఇందాక కూడా కొంచెం ఉప్పు వేసాను కదా, ఇప్పుడు పులుసు కాబట్టి మనం ఎంత ఉప్పు వేసినా సరిపోలేనట్టే ఉంటుంది. మళ్ళీ కొంచెం ఉప్పు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు యాడ్ చేసుకున్నా పర్లేదు, యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే ముందే మీరు యాడింగ్ అనేది చేసుకుంటారు కాబట్టి పర్వాలేదు. నేను ముందే యాడ్ చేశాను, ఇప్పుడు యాడ్ చేశాను, ఎందుకంటే కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా ఉప్పు కారం కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. బాగా కొంచెం లైట్గా ఒక one minute two minutes fry చేయండి కళాయిలోనే, ఎందుకంటే బాగా ఉడు మసాలా అనేది ముక్కకు బాగా ప పడుతుంది. ఈలోపు మనం పక్కన నానబెట్టుకున్న చింతపండుని తీసి కొంచెం పిసుక్కోండి. కొంచెం నీళ్ళు, కొంచెం గ్రేవీకి మళ్ళీ మామూలు వేయకుండా ఓన్లీ చింతపండు పులుసు ఒకటి వేసిలా కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకొని పిసుక్కోండి. ఆ పిసుకున్న పిసుకున్న నీళ్ళు తీసుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా కూరలో అయితే వేసుకోండి, నో ప్రాబ్లం. కూరలో వేసుకుంటే మనం చూడడానికి వీడియోలో నేను వేసుకున్నాక చింతపండు పులుసు అలాగే వేసేసుకోండి, సేమ్ యాస్టీజ్గా అలాగే వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక లో ఫ్లేమ్లో కాకుండా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తూ ఉండండి. బాగా ఉడికింది అన్నప్పుడు ఉడుకుతుందో లేదో మళ్ళీ మీరు ఇంకొక ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించండి. త్రీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి వీడియోలోనే ఎలా కనబడుతుందో చూసారు కదా, కొంచెం లైట్గా ఉడుకుతుంది పులుసులోనైతే. మనకి జిగురు అనేది రాదు. మెయిన్ బెండకాయ పులుసు అని పెట్టుకుంటాం మనం. బెండకాయ పులుసు ఎప్పుడైనా సరే చిన్న చింతపండు కానీ లేదా వేపుడు చేసుకుంటాం కదా, వేపుడులోనైనా సరే చిన్న నిమ్మకాయ కానీ పిండుకొని తింటే అసలు జిగురు అనేదే ఉండదు. చూసారు కదా, నా బెండకాయ పులుసు అయితే is ready. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటుందండి, సూపర్. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం. నేను మీ local ammayi. చూసారు కదా, ఇది ఈరోజు మన రెసిపీ. మీరు సేమ్ యాస్టీజ్ నేను చెప్పినట్టుగానే వండితే కరెక్ట్గా జిగురు అనేది లేకుండా మీకు బెండకాయ కూర, బెండకాయ పులుసు అనేది చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది. నేనైతే నాకు కొంచెం గ్రేవీలా కాకుండా, అంటే పులుసులా కాకుండా కొంచెం గ్రేవీలా చేసుకుని బాగా మరగబెడుతున్నాను హై ఫ్లేమ్లో పెట్టి. Okay, bye bye. నేను మీ local ammayi. Subscribe చేయడం.